రాయలసీమ జిల్లాలో విస్తరించిన పాలఏకేరి కులస్తులు చిన్న సైజు రాజుల మాదిరి ఉండేవారు. వీరి పూర్వీకులు బ్రిటిష్ హయాంలో పాలెగాళ్లు. వేషధారణ కూడా అదేవిధంగా ఉండేది. అప్పట్లో వీరి ప్రధాన వృత్తి వేట. వీరిలో విద్యావంతుల శాతం చాలా తక్కువ. పంతొమ్మిది వందల యాభై ఆరులో వీరిని బీసీ జాబితాలో చేర్చారు. తర్వాత కొన్ని కారణాల వల్ల వారిని ఆ జాబితా నుండి తొలగించారు. వీరిని ఎవరైనా చిన్న మాటన సహించరు. పోటీ పడితే వెనుకడుగు వేసే ఆలోచన అంతకంటే లేదు. వీరికి కోపం కూడా ఎక్కువే. తరచూ తగాదాలు, కొట్లాటలకు దిగేవారు. వీధి పోరాటాలు సర్వసాధారణం. దేశ స్వాతంత్ర్యం కోసం చేసిన పోరాటాలలో వీరు అగ్రభాగాన నిలిచేవారు. అంతటి మహానేతల్లో ఒకరు కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం దూదేకొండ దొరల సంస్థానం పాలేగార చిన్న వెంకటప్ప నాయుడు ఎంతో మంది పేద ప్రజలకు దాన ధర్మాలు చేసి చరిత్రలో నిలిచారు. దూదేకొండ గ్రామంలో ఉగాది పండుగ పురస్కరించుకుని కర్రీ పండుగ రోజున పాలేగార దూదేకొండ దొరల సంస్థానం చిన్న వెంకటప్ప నాయుడు వారసులు ఆధ్వర్యంలో అడవి ప్రాంతంలో పారవేట మొదలుకొని సాయంకాలం నుంచి రాత్రి వరకు దూదేకొండ గ్రామస్తులంతా కలిసి పాలేగార దొర వెంకటప్ప నాయుడును అలంకరణ చేసి గుర్రంపై కూర్చోబెట్టి గ్రామ వీధుల్లో దొరను ఊరేగిస్తూ ప్రజలంతా తమ పెద్ద దొరను చూసి వచ్చాడయ్యో మా స్వామి నింగి చుక్కలతో పడిగెత్తింది.
భావన మనం ప్రస్తుతానికి కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి దూదేకొండ గ్రామంలో మనం ప్రస్తుతానికి ఉన్నాం. అయితే ఈ గ్రామంలో మరి ఉగాది సందర్భంగా మరి కరీ పండుగ రోజున పారవేట చేయడం జరుగుతుంది. అదే సందర్భంగా మరి సాయంకాలం ఐదు గంటల నుంచి ఈ సమయం వరకు మరి ఆ పారవేటనట్టి వేటాడినటువంటి జంతువులను తీసుకొని మరి ఊరేగిస్తూ అందులో మరి దూదేకొండ సంస్థానానికి సంబంధించిన వెంకటప్ప నాయుడు గారు, దొర వెంకటప్ప నాయుడు గారి మనుమంగళైనటువంటి దూదేకొండ వెంకటప్ప నాయుడు గారు మరి ఈరోజు మరి గుర్రంపై సవారీగా రావడం జరిగింది. ఆ సవారంలో భాగంగా మరి గ్రామ పెద్దలంతా, గ్రామస్తులు, గ్రామ యువకులు ప్రతి ఒక్కరూ మరి ఆ యొక్క ఉత్సాహానికి పాల్గొని ఎంతో సంతోషించారని మనం చెప్పుకోవచ్చు. పాలేగారి సంస్థానం నుంచి అంటే పాలేగారు అంటే ఏమిటి అనే విషయానికి మన దగ్గర ఉన్నటువంటి శివన్న ఉన్నారు. శివన్న గారితో ఒకసారి అడిగి తెలుసుకుందాం. శివన్న గారు, మరి ఈ యొక్క పాలేగారి ఆ వేటాడడము, మరి ఈ యొక్క పాలేగారికి సంబంధించిన దొరల సంస్థానము, మరి ఎందుకు ఈరోజు మరి దూదేకొండ సంస్థానానికి సంబంధించిన దొరలు కుమ కుటుంబంలో నుంచి వెంకటప్ప నాయుడు అని మరి గుర్రం సవారీ చేయడం జరుగుతుంది. మరి వీటిపై పూర్తి వివరణ ఇవ్వండి.
తరతరాల నుంచి కూడా వాళ్ళ తాతలు వాళ్ళ నాయన అయిపోయి ఇప్పుడు చిన్న వెంకటప్ప నాయుడిని పూర్వం పెద్దల కాత నుంచి ఇదే సంప్రదాయకం జరుపుకుంటున్నాము. ఆ రోజుల్లో పదహైదు వందల భూ పదహైదు వందల ఎకరాల భూస్వాములు వాళ్ళు దొరలు, ఎక్కడ చూసినా వాళ్ళదే జరిగింది. కేవలము అందరూ కూడా సహకరించి మన గ్రామాన్ని చిన్న పెద్ద గురువు అందరం కలుపుకొని సహకారం ఇస్తూ దొరల పరిపాలన పూర్వకాలం నుంచి కూడా ఇదే జరుగుతున్నది. మాకు ఈ గ్రామంలో దొరలు ప్రతి సంవత్సరము ప్రతి ఉగాది పండుగకి ఇట్లే ఎప్పటికీ జరుపుకుంటామని కూడా మీకు చెప్తున్నాము.
ఈ ఈ పండుగ ఎన్ని సంవత్సరాల నుండి ఈ గుర్రం సవారీ ప్రారంభించారు?
పూర్వం నుంచి పురాతన నుంచి
పురాతన నుంచి పురాతన నుంచి
మరి మధ్యకాలంలో మరి నిలిపివేసినట్లు సమాచారము.
వాళ్ళ మధ్యకాలంలో వాళ్ళ దగ్గర కొన్ని ఏదో మా గ్రామంలో కొంతవరకు వాళ్ళ నాయన కొరకు మేము ఆఫ్ చేసింటిమి.
కొన్ని అనుమాన కారణాల వల్ల
మళ్ళా తయారై పిల్లోడు వచ్చినాక ఇదే సాగల మీ తాతలు మీ నాయనల కాటి నుంచి ఇది మూడో తరము, నువ్వు ఖచ్చితంగా చిన్న వెంకటప్ప నాయుడు ఖచ్చితంగా ఇదే పరువు వెళ్ళాలని చెప్పి మా గ్రామస్తులంతా కోరుకొని మా గ్రామస్తులు చిన్న పెద్దలు అందరూ కలిసి అతన్నే ఎప్పటికీ తరతరాలుగా జరిగింది ఇది అని చెప్పి ఆనవాయితీగా జరుపుకుంటే ఉండాము. మాము ఉన్నంత వరకు కానీ మా గ్రామం ఉన్నంత వరకు వాళ్ళు ఎప్పటికీ ఇదే ఉగాది పండుగకి ఎప్పుడు జరపాలనే కోరుకుంటా మేము సెలవు తీసుకుంటున్నాం.
ఆ పురాతన నుంచి దూదేకొండ గ్రామంలో దొరస్థానం అనేది ఉంది. దాదాపటిలో పదిహేను వందల ఎకరాలు దానం చేసి ఖర్చు పెట్టుకొని ఉన్నారు. ఎప్పటికని మా యూత్ వచ్చిన తర్వాత కొన్ని కొన్ని అనుమాన కారణాల వల్ల కొన్నాళ్ళు నిలబెట్టేశాము. ఇప్పుడు యూత్ అంతా తయారైన తర్వాత ఈ ఉగాది పండుగని వెంకటప్పనాయుని
గ్రామ పెద్ద మనుషులు, గ్రామ ప్రజలు అందరూ ఇంత సంతోషంగా సహకరిస్తున్నారంటే మా పెద్దలు చేసిన పుణ్యము, వాళ్ళు చేసిన సహకారంతోనే మేము ఈ రోజు ఇట్లా వెళుతున్నాము. ఇది వంశపారపారంగా ఈ ఊరు పుట్టినప్పటి నుంచి, ఈ ఊరు స్థాపించినప్పటి నుంచి ఇట్లే జరుగుతుంది. వంశపారపారంగా ఇట్లే కొనసాగుతుంది.
అంటే ముందుకి ఇలాగే కొనసాగుతుంది అంటారా?
ఇలాగే ఇలాగే.
ఇంతమంది పెద్ద మనుషులు, ఇంతమంది ఇల్లు ఉన్నంత వరకు ఎందుకైనా సాగుతుంది.
అయితే ప్రతి ఏటా మరి పర్మిషన్ తీసుకొని మరి యొక్క ఉత్సవాలు జరుపుతున్నట్లు సమాచారము.
అవును, నిన్న నిన్న
మరి ముందు తర్వాత కూడా ఇలాగే జరుగుతుందని చెప్తారా?
చెప్తాము. మాది నిన్న సిఐ సారు ఫారం చూసి ఆరు వందల సంవత్సరాల నుంచి ఇది జరుగుతుంది సార్, ఇది మాది ఇప్పటికిప్పుడు పుట్టించినది కాదు సార్ అంటే నైట్ పది గంటలప్పుడు మాకు పర్మిషన్ ఇచ్చినాడు. మా గ్రామ ప్రజలకి మేము అంతా అప్పుడే ఫోన్లో తెలిపినాము, వెంటనే దండోరేపించి తెలిపినాము. పొద్దున్నే వేటకు వెళ్ళినారు, ఇప్పుడు గుర్రం మీద తీసుకొచ్చినారు. మా గ్రామ పెద్ద మనుషులకి, మా గ్రామ ప్రజలకి చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను.